అణ్వాస్త్రం ఓ సామూహిక మారణాయుధం. జపాన్పై అమెరికా ప్రయోగించిన అణుబాంబు ఎంత విధ్వంసం సృష్టించిందో ప్రపంచానికంతా తెలుసు. అలాంటి వినాశకర అస్త్రాన్ని ఇరాన్ తయారు చేస్తుందని అమెరికా, ఇజ్రాయెల్ వాదిస్తున్నాయి. అణ్వాయుధాల తయారీ అంత సులభం కాదు. ఎంతో విజ్ఞానం గడించిన శాస్త్రవేత్తలు కావాలి. అలాంటి శాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ ఇటీవల ఎలా చంపిందో చూశాం. అయితే అణు శాస్త్రవేత్తలను చంపడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ పలు అగ్రదేశాలు అణ్వస్త్ర వ్యాప్తిని నిరోధించేందుకు ఇతర దేశాల అణు శాస్త్రవేత్తలను చంపాయి. అణుయుగం ప్రారంభమైనప్పటి నుంచి ఈ హత్యలు జరుగుతున్నాయి.
అణ్వస్త్రాలను తయారు చేస్తోందన్న భయంతో 14 మంది ఇరాన్ అణు శాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ ఈ నెల 13న ఖచ్చితమైన దాడులు చేసి హత్య చేసింది. భౌతిక శాస్త్రవేత్త మహమ్మద్ మెహదీ టెహ్రాన్చి, ఇరాన్ అణుశక్తి సంస్థ చీఫ్ ఫెరేయుద్దీన్ అబ్బాసీ దావని ఇజ్రాయెల్ దాడుల్లో చనిపోయారు. అణు శాస్త్రవేత్తల హత్యలు చరిత్రలో ఇది తొలిసారి కాదు. 1944, 2025 మధ్య కాలంలో అణు పరిశోధనలు చేస్తోన్న శాస్త్రవేత్తలను దాదాపు 100 సందర్భాల్లో లక్ష్యంగా చేసుకున్నట్లు జార్జియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన పరిశోధకులు రాకెల్ విట్లార్క్, జెన్నా జోర్డాన్ తెలిపారు. సైంటిస్టులను కిడ్నాప్ చేయడం, బెదిరించడం, గాయపరచడం, వారిని చంపడం జరిగినట్లు చెప్పారు. ఇటీవల ఇరాన్ శాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ సైన్యం చంపిన తీరు గతంలో జరిగిన దాడులతో పోలిస్తే భిన్నంగా ఉంది. ఇరాన్ అణు కార్యకలాపాలు నిరోధించేందుకు ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ దాడులు చేసి ఒకేసారి 14 మంది శాస్త్రవేత్తలను చంపింది. గతంలో పలు దేశాలు నిర్వహించిన రహస్య కోవర్ట్ ఆపరేషన్ల మాదిరిగా కాకుండా దాడులు చేసి చంపినట్లు ఇజ్రాయెల్ బహిరంగంగా ప్రకటించింది. 1944 నుంచి చూస్తే 9 దేశాల శాస్త్రవేత్తల్ని 4 దేశాలు లక్ష్యంగా చేసుకున్నాయి. వాటిలో అమెరికా, ఇజ్రాయెల్ ఎక్కువగా ఇతర దేశాల శాస్త్రవేత్తలపై దాడులు చేశాయి. సోవియట్ యూనియన్, యునైటెడ్ కింగ్డమ్ కూడా ఇతర దేశాల శాస్త్రవేత్తలను టార్గెట్ చేశాయి. కారులో బాంబులు, తుపాకీ కాల్పులు, రోడ్డు ప్రమాదాల్లో సైంటిస్టులను చంపాయి. అంతెందుకు, జూన్ 13న ఇజ్రాయెల్ దాడిలో చనిపోయిన అణుశాస్త్రవేత్త అబ్బాసీ 2010లో కారు బాంబు దాడిలో త్రుటిలో తప్పించుకున్నారు. 2020లో ఇరాన్ అణు కార్యక్రమం రూపశిల్పి మౌసేన్ ఫక్రిజా దేహ్ను ఇలాగే చంపారు. 1950 తర్వాత ఈజిప్ట్, ఇరాన్, ఇరాక్ అణుశాస్త్రవేత్తలపై ఎక్కువగా దాడులు జరిగినట్లు రికార్డులు చెబుతున్నాయి. 2007, 2024 మధ్య 10 మంది ఇరానియన్ అణు సైంటిస్టులను ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ లక్ష్యంగా చేసుకుంది. ఇరాన్ మాత్రమే కాకుండా ఇరు దేశాల శాస్త్రవేత్తలపైన ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఇరాక్ అణు ప్రాజెక్టులో భాగమైన ఇటాలియన్ సైంటిస్ట్ మారియో ఫియారెల్లి ఇంటితో పాటు ఆయన సంస్థ SNIAపై 1980లో బాంబులు కురిపించి ఐరోపా దేశాలకు ఇజ్రాయెల్ హెచ్చరికలు పంపింది. 1981లో ఇరాక్ అణు కేంద్రాలపై దాడి చేయడంతో ఆ తర్వాత బాగ్దాద్ ఆ కార్యక్రమాలను వదిలిపెట్టింది. సిరియా అణు కేంద్రాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది.
భారత్ అణ్వాయుధ సాధన దిశలో అమెరికా ఇలాగే ఎన్నో ఆటంకాలు సృష్టించింది. పోఖ్రాన్ పరీక్షల తర్వాత ఆంక్షలు విధించింది. ఆ తర్వాత పాకిస్తాన్ కూడా అణ్వస్త్ర కార్యక్రమాలు చేపట్టింది. దాన్ని అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ భారత్ను సంప్రదించగా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పథకం ప్రకారం ఇజ్రాయెల్ F-16, F-15 యుద్ధ విమానాలు జామ్నగర్, ఉధంపూర్కు చేరుకుని తర్వాత పాక్పై దాడులు చేయాలి. అప్పట్లో పాకిస్తాన్ అమెరికాకు మిత్రదేశంగా ఉండేది. ఈ విషయం నిఘా వర్గాల ద్వారా అమెరికాకు చేరింది. అగ్రరాజ్యం ఒత్తిడి మేరకు ఇజ్రాయెల్ వెనక్కి తగ్గింది. అప్పట్లో ఇజ్రాయెల్కు అమెరికా సహకరించి ఉంటే పాక్ నుంచి అణుముప్పు ఉండేది కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అణు శాస్త్రవేత్తలను లక్ష్యం చేసుకోవడం వల్ల స్వల్పకాలంలో ప్రభావం ఉన్నా దీర్ఘకాలంలో ఎలాంటి ప్రయోజనాలు ఉండవని జార్జియా పరిశోధకులు తెలిపారు. అంతేకాక చట్టబద్ధత, నైతికత వంటి రూపంలో ఆయా దేశాలకు ఎదురుదెబ్బలు తగలవచ్చని చెప్పారు. అణ్వాయుధాలు నిరోధించడానికి ఆంక్షలు, దౌత్యం, సైబర్ దాడులు, యుద్ధం వంటి ప్రత్యామ్నాయాలున్నాయని విశ్లేషించారు. శాస్త్రవేత్తలను చంపడం వల్ల ప్రజల్లో జాతీయ ఐక్యత పెరిగి ప్రభుత్వాలకు మద్దతు పెరుగుతుందని, ఫలితంగా ఇది అణు అభివృద్ధి ప్రయత్నాలను రెట్టింపు చేస్తుందని పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు.